Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, అత్యంత ప్రేమగల ప్రేమాపూర్ణమైన మా పరలోకపు తండ్రి, మా ఘనమైన దేవా, మా లోకరక్షకుడా, మా యేసయ్య, మీకే వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే దేవా, మా ప్రేమామయుడా, మీకే ఎనలేని వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. యేసు ప్రభువా, మీరు బోధించిన మాటలను మేము ధ్యానించుకుని చుండగా మీరే మాకు తోడయుండి ముందుకు నడిపించమని, మీ మాటలలోని ఆంతర్యము తెలుసుకుని మీ యందు మేమంతా ప్రేమ కలిగి జీవించుటకు సహాయము చేయమని ప్రభుయేసు నామములో మీ బంగారు పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, హల్లెలూయా. వినుచున్న ప్రతి ఒక్కరికి ఆ ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. జీవము కలిగిన దేవుని మాటలను ధ్యానం చేసుకుందాము. మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండులో మనము చూచినట్లయితే, ప్రభువు అప్పటి ప్రజలకు బోధిస్తూ, దేవుని అనుగ్రహము పొందిన వారు తప్ప మరి ఎవరు నేను చెప్పే ఈ మాటలను అంగీకరింపరు అని బోధించారు. ప్రభువు అక్కడ ఉన్న బహుజన సమూహములను చూసి బోధిస్తూ, తల్లి గర్భము నుండి నపుంసులుగా పుట్టినవారు కలరు, మనుష్యుల వలన నపుంసులుగా చేయబడిన నపుంసకులు కలరు. దేవుని పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసులుగా చేసుకొనిన నపుంసకులు కలరు. నేను చెప్పే ఈ మాటలను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని యేసు ప్రభువు అక్కడ ఉన్న ప్రజలందరికీ బోధించారు. ప్రభువు ప్రజలకు బోధించిన ఈ మూడు రకాల జాతుల నపుంసకులలో తల్లి గర్భమునందు పుట్టిన ఇథియోపియా దేశపు నపుంసకుని గురించి మనం ముందుగానే ధ్యానించుకున్నామండి. ఇప్పుడు రెండవ మాటగా మనుష్యుల వలన నపుంసులుగా చేయబడిన నపుంసకులు కలరు అనే మాటను గురించి మనం సంభాషించుకుందాం. ఈ నపుంసకుల గురించి క్రొత్త నిబంధనలో, పాత నిబంధన కాలములో రాజుల గ్రంథములోను, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా వ్రాసిన ప్రవక్తల గ్రంథాలలోనూ, ఎస్తేరు గ్రంథములోను, దానియేలు గ్రంథములోను ఎక్కువగా వ్రాయబడి ఉంటుందండి. పాత నిబంధన గ్రంథంలోని వారు ఈ నపుంసకులను షండులు అని కూడా పిలిచారు. నపుంసకులన్నా షండులన్నా ఒక్కటే. ప్రభువు బోధించిన విధంగా మనుషుల వలన నపుంసులుగా చేయబడిన వారు ఎవరు? తల్లి గర్భమునందు మామూలు మానవులాగా జన్మించిన వారిని నపుంసులుగా ఎవరు మార్చారు? ఎందుకు మార్చారు? ఎందుకు మార్చవలసి వచ్చింది అనే సంగతులు ప్రభువు బోధించిన మాటల నుండి మనం తెలుసుకుందామండి.
ప్రభువు ప్రబోధించిన మాట యూదారాజైన హిజ్కియా కాలములో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలికించాడు. ఈ హిజ్కియాను గురించి కూడా మనం కొంత తెలుసుకుందాము. ఆనాటి యూదారాజుల పరిపాలనా కాలములో ఆహాజు కుమారుడైన హిజ్కియా తన తండ్రి మరణానంతరము రాజు అయ్యాడు. హిజ్కియా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో యూదాదేశమును పరిపాలించటం మొదలుపెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు యూదా ప్రజలను పరిపాలించాడు. హిజ్కియా బ్రతికినంత కాలము తన ఇరవై తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు నీతిగా యథార్థవంతుడిగా పరిపాలించాడండి. హిజ్కియా రాజు కాలములో యెషయాని ఆ పరమతండ్రి తనకు ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఈ ప్రవక్తలు పరిశుద్ధాత్మ కలిగిన వారే దేవుడు చెప్పిన మాటలను రాజులకు ప్రజలకు తెలియపరుస్తూ ఉంటారు. వీరు దేవుని పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారు కనుక వీరిని దేవుని ప్రవక్తలు అంటారు. ఆనాటి కాలములోని రాజులు కొంతమంది వీరి మాటలు విని దేవునితో సంబంధం కలిగి సత్యవర్తునులై ఉండేవారు. కొంతమందికి ఆ ప్రవక్తలు చెప్పే మాటలు వెరితనముగా ఉండేవి. ప్రవక్తలెవరు, దేవుడెవరు అని దేవుడు చేసిన మేలును మర్చిపోయి ప్రవక్తలను తృణీకరించడం మొదలుపెట్టారు. వారు చేసే తప్పులు సరిదిద్దాలన్నా వారు వినలేదండి. వారంతా దేవుని మాటలు వినకుండా ఈ లోకరీత్యా బ్రతికి దేవునికి విరోధులయ్యారు. హిజ్కియా రాజు అలా కాకుండా తన పితరుడైన దావీదును అనుసరించి యెషయా ప్రవక్త గారి మాటలు వింటూ చక్కని పరిపాలన కొనసాగించాడు. హిజ్కియా దేవుడు మోషే చేత వ్రాయించిన ధర్మశాస్త్రమును పఠించేవాడు, పాటించేవాడు. ఆ పరమతండ్రి తనే స్వయంగా వ్రాసి మోషేకిచ్చిన పది ఆజ్ఞలను అనుసరించేవాడు. హిజ్కియా రాజు దేవుని యందు సత్ప్రవర్తన కలవాడై దేవుని యందు ప్రజల యందు శ్రద్ధాభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడు ఏ కష్టమొచ్చినా పరమతండ్రిని ప్రార్థనతో యాచించి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వాడు. శత్రురాజులు దండెత్తి వచ్చినా దేవుని ఆలయమునికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి కూర్చుని ఏడుస్తూ యెహోవా తండ్రికి మొరపెట్టుకుంటూ ప్రార్థించి ఎన్నో మేలులు పొందుకున్నాడండి. శత్రురాజుల వలన యూదాదేశమునకు ఎలాంటి అపాయము రాకుండా దేవునికి ఎలుగెత్తి ప్రార్థించి శత్రురాజైన అష్షూరు దేశపు రాజు సెన్హరీబుపై దేవుని కృపను బట్టి విజయము పొందుకున్నాడు. ఇంతటి ప్రార్థనాపరుడు, పరిపాలనా దక్షకుడు ఈ హిజ్కియా రాజండి.
రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం మనము ధ్యానించినట్లయితే హిజ్కియా రాజు యూదాదేశమును పరిపాలిస్తున్న కాలములో హిజ్కియా రాజుకు ఒకసారి మరణకరమైన వ్యాధి సంభవించిందండి. అప్పుడు దేవుడు యెషయా ప్రవక్తను దర్శించి హిజ్కియా దగ్గరకు పంపించి కొన్ని మాటలు తెలియపరచమన్నాడు. వెంటనే యెషయా గారు హిజ్కియా రాజు దగ్గరకు వచ్చి దేవుడు చెప్పిన వర్తమానాన్ని తెలియపరిచాడు. హిజ్కియా, నీకు మరణం సంభవించింది, ఇక నీవు బ్రతుకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా తండ్రి నీకు తెలియచేయమని నన్ను పంపించాడు అని హిజ్కియాతో మాట్లాడి అన్ని విషయాలు చెప్పి యెషయా తిరిగి వెళ్ళిపోయాడు. దేవుడు యెషయాతో చెప్పించిన మాటలు విన్న తరువాత హిజ్కియా రాజుకు హృదయవేదన కలిగిందండి. వెంటనే గోడవైపుకు తన ముఖమును త్రిప్పుకొని మనోవేదనతో యెహోవా తండ్రిని ప్రార్థించాడు. ఇశ్రాయేలుల పరిశుద్ధమైన దేవా, సర్వలోక సృష్టికర్త, కెరూబుల మధ్య నివసించే దేవా, నీవు సమస్త భూజనులందరికీ దేవుడవు, ఎంతైనా నమ్మదగిన వాడవు, అందరినీ సమానంగా ప్రేమించే ప్రేమామయుడువు తండ్రి. ఎవరు ఏ బాధపడుచున్నా చూడలేని వాడవు నీవు. పరమందు ఉన్న దేవా, నేను ఎలాంటి వాడనో, సత్యముతో యథార్థముగా నీ ఎదుట నేను ఎలా ప్రవర్తించానో, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో నీకు తెలుసు కదా ప్రభువా. పరమదేవా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని బాధాతప్త హృదయముతో మనోవేదనతో కన్నీరు విడుస్తూ ప్రార్థించాడండి. హిజ్కియా కార్చిన కన్నీళ్లు చూచి యెహోవా తండ్రి కరుణామయుడు కనుక చలించిపోయాడు. వెళ్ళిపోతున్న యెషయా గారిని వెంటనే వెనక్కి పంపించి, నేను నీతో చెప్పిన మాటలు హిజ్కియాకు తెలియపరచు. హిజ్కియా ఆత్మతో సత్యముతో కన్నీళ్లు విడుస్తూ దుఃఖిస్తూ నాకు ప్రార్థించాడు. కాబట్టి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియాను బాగు చేస్తాను. మూడవ రోజున మందిరానికి వెళతాడు. హిజ్కియాకు అదనంగా ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్నిస్తున్నాను. ఈ మాటలు నీవు హిజ్కియాకు తెలియపరచు అని యెహోవా తండ్రి రాజమందిరాన్ని దాటబోతున్న యెషయాను వెనక్కి పంపించాడండి. యెషయా దేవుడు తనకిచ్చిన ఆదేశం ప్రకారం వెనక్కి వచ్చి హిజ్కియా రాజుకు ప్రభువు చెప్పిన మాటలను తెలియపరిచాడు. యెషయాతో దేవుడు చెప్పించిన మాటలు విని హిజ్కియా ఎంతో సంతోషించాడు. ఆ పరమ తండ్రి దయను నేను పొందుకుని మూడవ రోజున నేను మందిరానికి వెళతాను అనే దానికి నాకు సూచన ఏంటి అని అడిగాడు. వెంటనే యెషయా దేవునికి ప్రార్థించినప్పుడు యెహోవా తండ్రి పది మెట్లు ముందుకు వెళ్ళిన గడియారపు ముళ్ళును పది మెట్లు వెనక్కి నడిపించాడండి. హిజ్కియా, నీవు ఆయుష్ ఆరోగ్యం పొందుకుని దేవుని మందిరానికి వెళతావు అనే దానికి సూచనగా దేవుడు కొద్దిసేపు కాలాన్ని వెనక్కి నడిపించాడు అని చెప్పి యెషయా అక్కడ ఉన్న వారితో అంజూరపు పండ్ల ముద్దను తెప్పించి హిజ్కియా కురుపు మీద పెట్టిన తరువాత ఆరోగ్యం పొందుకున్నాడు.
యెషయా ప్రార్థన విని ఆనాటి కాలంలో ఉన్న గడియారము ముందుకు పోయిన పది మెట్లు నీడ వెనక్కి పది మెట్లు నీడ వెనక్కి తగ్గిందండి. యెహోవా తండ్రి హిజ్కియారాజు విన్నపమును ఆలకించి కొద్దిసేపు కాలాన్ని ఆపుచేశాడండి, స్తంభింపచేశాడు. అంతటి ప్రార్థనాపరుడు హిజ్కియా. ఆ తర్వాత కొంతకాలానికి బబులోని దేశమును పరిపాలిస్తున్న అప్పటి రాజైన బెరోదక్పలదాను యూదారాజైన హిజ్కియా వ్యాధిగ్రస్తుడై మరలా ఆరోగ్యం పొందుకున్నాడు అని తెలుసుకున్నాడు. వెంటనే హిజ్కియాకు ఒక పత్రిక వ్రాసి దూతలకిచ్చి వారితో పాటు కొన్ని కానుకలు బహుమానాలు కూడా పంపించి హిజ్కియాను దర్శించి ఆయన యోగక్షేమములు అడిగి తెలుసుకుని పరామర్శించి రమ్మని బబులోను రాజైన బెరోదక్పలదాను ఆయన దూతలను యూదా దేశమునకు పంపించాడు. బబులోను ప్రాంతము అంటే ఇప్పటి ఇరాక్ ప్రాంతమండి. పూర్వములో అబ్రహాము నివసించిన ప్రాంతము, అది కల్దీయుల దేశము. వారంతా అక్కడ నుండి బయలుదేరి హిజ్కియా రాజును దర్శించుకున్నారు. వారంతా పొరుగు దేశపు వారు. వారికి హిజ్కియాకు ఎలాంటి సంబంధం లేకపోయినా బబులోను దేశం వచ్చిన దూతలను హిజ్కియా ఆహ్వానించాడు. హిజ్కియా రాజు వారినందరినీ సాదరంగా ఆహ్వానించి వారికి సకల గౌరవ రాజమర్యాదలు చేసి గొప్ప విందులు చేయించాడండి. అంతేకాకుండా ఆయన నగరములో రాజ్యములో సమస్త వస్తువులు, విలువగల పదార్థములు, పరిమళ సుగంధ తైలము, ధనకనక వస్తువులు, ఆయుధశాలలో ఉన్న సమస్తము ఏదీ దాచకుండా అన్నీ వారికి చూపించాడు. వెంటనే యెహోవా తండ్రి యెషయాకు దర్శనం అనుగ్రహించి హిజ్కియా రాజు దగ్గరకు పంపించాడు. అప్పుడు యెషయా ప్రవక్త గారు హిజ్కియా రాజుతో మాట్లాడుతూ, హిజ్కియా, నీ దగ్గరకు వచ్చిన ఆ మనుషులు ఎవరు? వారు ఏ దేశం నుండి వచ్చారు? వారు నీ ఇంటిలో ఏమి చూశారు అని అడిగినప్పుడు హిజ్కియా రాజు యెషయాతో మాట్లాడుతూ, వారు దూరదేశమైన బబులోను దేశం నుండి వచ్చారు. నా పదార్థములలో నా ఇంటిలో ఉన్న సమస్తమును ఏదీ మరుగు చేయకుండా అన్నీ చూపించాను అని బదులు చెప్పాడు. అయితే హిజ్కియా, యెహోవా తండ్రి నీతో చెప్పమన్న మాటలు విను, శ్రద్ధతో విను. రాబో దినములలో నీ నగరనందు ఏమీ మిగలకుండా సమస్తము వారు దోచుకుని పోతారు. నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టిన సంపద అంతా బబులోను పట్టణమునకు ఎత్తుకుని పోతారు అని దేవుడు చెప్తున్నాడు. అంతేకాదు, నీ గర్భమునందు పుట్టిన నీ పుత్ర సంతానమును బబులోను రాజు వారి నగరమునకు తీసుకుని వెళ్ళి బబులోను నగరమునందు నపుంసులుగా చేయుటకై వారిని తీసుకుని వెళ్ళిపోతాడు బానిసలుగా.
దేవుడు చెప్పిన మాటలన్నీ యెషయా హిజ్కియాకు తెలియపరిచాడండి. ఈ మాట రెండు రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం పద్దెనిమిదిలో మనము చూడగలుగుతాము. ఇక్కడ మనం గమనించినట్లయితే హిజ్కియా రాజు అక్కడ దేవుని గనపరిచేటట్లు మనకు కనపడదు. అదేగాక ఇతర దేశపు రాజులకు ఆయుధాగారము, ధనాగారము, శ్రేష్టమైన పరిమళ తైలములు, వారి పితరులు సంపాదించిన ఖజానా మొత్తం చూపించాడు. అన్నింటిలో అన్యులకు ప్రవేశం కల్పించాడు. దేవుడు ఆశీర్వదించిచ్చినదంతా ఏదీ మరుగు చేయకుండా ఏమీ తెలియని పొరుగు దేశపు అన్యుల రాజులకు చూపించాడండి. దేవుడు ఆశీర్వదించిచ్చినవి పొరుగు దేశాల రాజులకు తెలియపరచకూడదు. అంతటి ఘనమైన సంపదను చూచిన వారు ఏ రాజుల కాలంలోనైనా దండెత్తి వచ్చి దోచుకుని పోవచ్చు. అదీగాక హిజ్కియా రాజు వారిని గురించి దేవుడిని అడగలేదు, యెషయాను సంప్రదించలేదు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ విధంగానే తెలుసుకుని తరువాత కాలంలో రాజులైన నెబుకద్నెజరు రెండుసార్లు యెరూషలేముపైకి దండెత్తి వచ్చి యెషయా గారు ప్రవచించిన రీతిగా మొత్తం సర్వనాశనం చేశారు. దేవుని మందిరాన్ని, నగరును అగ్నితో కాల్చివేశారు. అన్నింటినీ అంతటా ధ్వంసం చేశారు. అందరినీ వారి దేశమునకు బానిసలుగా తీసుకుని వెళ్ళారు. సర్వ సంపదను యెరూషలేము దేవాలయములో సొలొమోను చేయించినవన్నీ, దేవునికి సంబంధించిన బంగారపు వస్తువులు అన్నీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళ దేవతా గుడిలో వాటిని భద్రపరిచారు. బానిసలుగా తీసుకుని వెళ్ళిన యూదా వారిని ఎంతోమందిని చంపివేశారండి. యూదా రాజులకు సంతతికి చెందిన వారిని అందరినీ బబులోను నగరములో నపుంసకులుగా చేశారు. వారి దేశంలో యూదా సంతానము అభివృద్ధి చెందకుండా ఉండాలని యవనస్తులందరినీ షండులుగా మార్చారు. దాసులుగా పోయిన వారంతా షండులుగా, వారికి బానిసలుగా బ్రతికారండి. ఈ వృత్తాంతమంతా రెండు రాజుల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అప్పటి కాలంలో బానిసలుగా వెళ్ళిన వారిలో దానియేలు, షడ్రక్, మేషాక్, అబేద్నెగో అని వారు కూడా బబులోనుకు కొనిపోబడ్డారు. వీరు రాజుల వంశములోని వారు. రెండు రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం పద్దెనిమిది వచనములో ఉన్నట్లుగా యెషయా ప్రవక్త యూదారాజైన హిజ్కియాతో, నీ గర్భమునందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజు బబులోను నగరమునందు నపుంసులుగా చేయుటకై బబులోను వారు తీసుకుని వెళ్ళెదరు అని చెప్పిన రీతిగా యూదారాజైన హిజ్కియా సంతతి వారిని యెహోయాకీము ఏలుబడిలో ఒకసారి, యెహోయాకీను ఏలుబడిలో ఒకసారి బబులోను రాజైన నెబుకద్నెజరు రెండు సార్లుగా దండెత్తి వచ్చి యూదా వారిని బానిసలుగా తీసుకెళ్లి వారికి పుత్ర సంతానము కలగకుండా నపుంసకులుగా మార్చారు. ప్రభువు ఇలాంటి వారిని గురించే మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండులో మాట్లాడటం జరిగిందండి. మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు కలరు అన్న మాటకు ఈ సంఘటన నిదర్శనముగా మనకు కనిపిస్తుంది. ఆ ప్రవచనము నెరవేర్పు కనిపిస్తుంది. ఆ విధంగా శత్రురాజులు యూదాజాతి వారిని షండులుగా చేశారు. మనం ఎస్తేరు గ్రంథంలో, దానియేలు గ్రంథంలో కూడా చూచినట్లయితే షండుల గురించి మనం ఎంతో తెలుసుకుంటామండి. ఆ పరమతండ్రి ఎంతో దయామయుడు కదా, మరి ఎందుకు యూదా సంతతి వారిని పొరుగు రాజులకు బానిసలుగా అప్పగించి నపుంసకులుగా మార్చాడు అని మనకు అనిపిస్తుందండి. దేవుడు వారి పట్ల ఎందుకు అంత కఠినంగా ప్రవర్తించాడో కూడా మనం తెలుసుకుందాము. పూర్వములో న్యాయాధిపతుల అనంతరం సౌలు, దావీదు, సొలొమోను ఈ ముగ్గురు రాజులు ఇశ్రాయేలు దేశమునంతా పరిపాలించిన వారు. దేవుని దర్శనము మూడుసార్లు పొందుకున్న సొలొమోను అన్ని స్త్రీలను పెండ్లి చేసుకుని దేవునికి వ్యతిరేకముగా నడిచాడు. అందుకనే సొలొమోను మరణానంతరము ఇశ్రాయేలు దేశము రెండుగా విభజింపబడింది. ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు వేరైపోయి ఎవరికి వారు పరిపాలించుకున్నారు. సొలొమోను కొడుకైన రెహబాము నుండి యూదా రాజులు మాత్రమే యెరూషలేమును పరిపాలించారు. యూదా రాజులు వరుసలో రెహబాము నుండి పన్నెండవ రాజైన హిజ్కియా పరిపాలనలో యెషయా ప్రవక్త ప్రవచించారు. బబులోను రాజు నీ సంతానము వారిని బబులోనుకు దాసులుగా తీసుకుని వెళ్ళి బబులోను నగరములో నపుంసకులుగా చేస్తారు అని చెప్పాడు. దేవుడు యెషయాతో చెప్పించిన ఈ ప్రవచనము పదిహేడవ రాజు అయిన యెహోయాకీము ఏలుబడిలో మొదటిగా జరిగింది. రెండవసారి వెంటనే పద్దెనిమిదవ రాజు యెహోయాకీను ఏలుబడిలో జరిగింది. హిజ్కియా రాజు దేవుని యందు ఎంత ప్రార్థనాపరుడైనా ఆయన పుత్రుల సంతానము వారు కాలము గడిచే కొద్దీ దేవుడు వారి రక్షణ కొరకు మోషేతో వ్రాయించిన ధర్మశాస్త్రమును పఠించలేదు, అనుసరించలేదండి. దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞలు ఆచరించలేదు. పాపాత్ములై జీవిస్తూ పాపిష్టులై దేవునికి దూరమయ్యారు. ప్రభువు ఎంతోమంది ప్రవక్తలతో మంచి ప్రవర్తన కలిగి జీవించండి అని చెప్పినా అటు ఇశ్రాయేలు వారు కానీ ఇటు యూదా వారు కానీ ఎవ్వరూ వినలేదు. అందుకు యెహోవా తండ్రికి కోపం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలను అష్షూరు రాజుకు, యూదా ప్రజలను బబులోను రాజుకు బానిసలుగా అప్పగించాడు.
యూదారాజులైన పదిహేడవ రాజు యెహోయాకీము ఏలుబడిలో యూదారాజు, యూదా ప్రజలు, అధికారులు, యాజకులు, మత పెద్దలు అందరూ దేవునికి వ్యతిరేకముగా జీవించటం మొదలుపెట్టారు. అప్పటి కాలంలో ఉన్న యిర్మీయా ప్రవక్త గారు రోదిస్తూ వారు జీవించే విధానము చూడలేక మీరంతా దేవుని వైపు తిరగండి అని బ్రతిమలాడాడు. ఆయన అంత బ్రతిమలాడినా ఎవరూ వినకుండా ప్రవక్తలను చంపటం, చెరసాలలో వేయించటం చేశారు. దేవుని దర్శనలు పొందుకొని దేవునితో మాట్లాడిన యూదారాజులు, యూదా ప్రజలు యెహోవా తండ్రి చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకరములు చూసి కూడా ఆ పరమ తండ్రిని దూరం చేసుకున్నారు. ఆయన చేత పొందుకున్న దీవెనలు మర్చిపోయారు, మేలులు మర్చిపోయారండి. దేవుని ఎరుగని వారితో సాంగత్యము చేసి దేవునికి ఇష్టం లేని అలవాట్లు నేర్చుకుని అన్ని స్త్రీలను వివాహము చేసుకున్నారు. అన్ని స్త్రీల కోరిక చొప్పున అక్రమాలకు పాల్పడి పాపిష్టి జీవితంలో పడిపోయారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు ప్రవక్తల ద్వారా ఎంత చెప్పించినా వినకపోవటం వలన సృష్టికర్త అయిన ఆ పరమతండ్రి యూదావారిని ఇతర దేశాల రాజులకు డెబ్బై సంవత్సరాల బానిసత్వమునకు అప్పగించాడు. ఇతర రాజుల హృదయాలను ప్రోత్సాహపరిచి ప్రేరేపింపచేసి యెరూషలేముపై యుద్ధమునకు పంపాడు. ఆ విధంగానే బబులోను రాజైన నెబుకద్నెజరు పదిహేడవ రాజు, పద్దెనిమిదవ రాజుల కాలంలో యెరూషలేముపై దండెత్తి వచ్చాడు. పన్నెండవ రాజైన హిజ్కియా రాజు కాలములో యెషయా ప్రవక్త చెప్పిన విధంగా యెరూషలేములోని సర్వసంపద యూదారాజుల పుత్రులను తీసుకుని వెళ్ళి బబులోను నగరములో నపుంసకులుగా చేశాడు. యెషయా ప్రవచించిన ప్రవచనము అక్కడ నెరవేరింది. ఇవన్నీ మనం తెలుసుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథములోని రాజుల గ్రంథము చదవాలండి. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయించిన ప్రవక్తల గ్రంథములు చదవాలి. మనం ఇప్పుడు సంభాషించుకున్న మాటలన్నీ రెండవ రాజుల గ్రంథములో ఇరవై ఐదో అధ్యాయం, రెండవ దినవృత్తాంతంలో ముప్పై ఆరో అధ్యాయం మనం చూడగలిగితే ఎంతో నేర్చుకుంటాము. పరిశుద్ధ గ్రంథములో జరిగిన ఏ సంఘటనలైనా సంవత్సరాలు, నెలలు, తేదీలతో సహా లెక్కింపబడి ఉంటాయి. ఆ విధంగా యెరూషలేము నుండి బానిసలుగా వెళ్ళిన యూదారాజైన హిజ్కియా పుత్ర సంతానము వారంతా బబులోను నపం బబులోను నగరములో నపుంసకులుగా చేయబడ్డారు. అప్పటి ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు ఎంత దుర్మార్గులైనా ఆ తండ్రి వారిని ఏమీ విడిచిపెట్టలేదండి. ఆ నపుంసకులలో దేవునిని ఆశ్రయించిన వారిని అందరినీ ఆదరించి శత్రురాజుల నుంచి కాపాడాడు. పరలోకములో ప్రత్యేకంగా ఆయన సన్నిధిలో ఎన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచాడు.
వారిని వెన్నంటి వారితోనే ఉండి రక్షించాడు. నగరములోని రాజసముఖములో అగ్రస్థానములో రాజ రాజు ప్రక్కన అగ్రపీఠములు కల్పించాడు. ఆ విధంగా దాసులుగా వెళ్ళిన వారిని దానియేలును, షడ్రక్, మేషాక్, అబేద్నెగో అనే నలుగురిని దేవుడు ప్రత్యేక ప్రత్యేకంగా ఏర్పరచుకుని వీరి ద్వారా బబులోను దేశమంతా సజీవుడైన యెహోవా తండ్రిని గురించి తెలుసుకున్నారు. దేవుడు ఏ కార్యము చేసినా ఏదో ఒక ప్రణాళిక దాగి ఉంటుంది అని మనం గమనించాలండి. శత్రురాజుల చేత బానిసలుగా వెళ్ళిన ఈ యూదా జాతి వారు ఆ శత్రురాజుల దేశములలో వారి ఆస్థానంలోనే గొప్ప ఉద్యోగాలు చేశారు. బాధ్యత గల పనులు నమ్మకంగా చేస్తూ నిర్వర్తించారు. వీరికి పేర్లు మార్చి పిలిచేవారు. ఈ నపుంసకులంతా ఎక్కువగా రాజుల గృహములలో ఉండి రాజుల బాధ్యతలు, రాణీలను కాపాడటం చేస్తూ ఉండేవారు. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేనులో మనం చూచినట్లయితే పారసీకపు దేశపు రాజైన అహష్వేరోషు రాజుగారికి ఉపచారములు చేయటానికి ఏడుగురు నపుంసకులు ఎప్పుడూ కనిపెట్టుకుని ఆయనతోనే ఉండేవారు. ఎస్తేరు అహష్వేరోషు రాజుగారికి అందంగా కనిపించటానికి హేగే అను నపుంసకుడు ఎస్తేరుకు అండగా ఉన్నాడు. ఆమెను చక్కగా అలంకరించి రాజు దగ్గరకు పంపించాడు. అప్పుడు రాజుగారు ఎస్తేరును చూచి ఆమె అందాన్ని, ఆమె గుణాన్ని గమనించి ముగ్ధుడై భార్యగా స్వీకరించాడు. ఎస్తేరుకు రాజకిరీటము ధరింపచేసి రాణిగా ప్రకటింపజేశాడు. ఎస్తేరు రాణిగా స్థానం పొందుకోవటానికి హేగే అనే ఈ నపుంసకుడు కారణమయ్యాడండి. ఈమె కూడా యెరూషలేము నుండి బానిసగా వెళ్ళిన యూదురాలు. అక్కడి వారందరికీ ఎస్తేరుపై ఆ ప్రభువు దయ కల్పించాడు. ఎస్తేరు బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగినది కనుక ఆమెను ఎంతగానో ఆశీర్వదించాడు. దేవుడు వీరినందరినీ బానిసలుగా అప్పగించినా ఆ తండ్రిని ఆశ్రయించిన వారిని కాపాడుతూ అన్నింటిలో అగ్రస్థానంలో ఉంచాడండి. ఎస్తేరు యూదురాలైన అన్యుడైన అహష్వేరోషును పెండ్లి చేసుకుంది. ఎందుకంటే దేవుడు ఎస్తేరునందు ఒక సంకల్పము కలిగిన వాడుగా ఉండి యూదుల రక్షణ కొరకు ఈమెను ఆదేశపురాణిగా చేసి అప్పటి యూదా ప్రజలందరినీ రక్షింపజేశాడు. అప్పటి కాలంలోని ఇశ్రాయేలు వారు, యూదావారు దేవునిని మరిచి దేవునికి వ్యతిరేకముగా జీవించారు. దేవుడు ప్రవక్తల చేత చెప్పించిన ప్రవక్తల మాటలు కూడా వినకుండా యూదావారు పాపాత్ములై బ్రతుకుతూ ఉన్నారు. అప్పుడు దేవునికి వారిపై ఉగ్రత వచ్చి అందరినీ శత్రు దేశాల రాజులకు అప్పగించాడండి.
ఈ నపంసకుల గురించి రెండవ భాగంగా మరలా మనం ధ్యానం చేసుకుందామండి. హల్లెలూయా, ఆమేన్.
హిజ్కియా రాజు పరిపాలనా కాలంలో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్పించిన ఈ షండుల గురించి మనం ఇప్పుడు కొంత విన్నామండి. ప్రభువు కూడా వీరిని గురించి మత్తయి శుభవార్తలో పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండు పదమూడులో కూడా బోధించారు. ఇప్పుడు తరువాత భాగంగా దేవుని ప్రజలైన ఇశ్రాయేలు వారిని పరిపాలించిన దుర్మార్గుడైన అహాబు రాజు గురించి, అహాబు అతని భార్య కలిసి కొనసాగించిన దుష్ట పరిపాలన గురించి ఇప్పుడు మనం ధ్యానం చేద్దామండి.